అందరికీ నమస్తే అండి. ఇండిగో సంక్షోభం చివరికి ఎక్కడి వరకు తీసుకొచ్చిందంటే వాళ్ళు ఆ కంపెనీని వదులుకోవాల్సి వస్తుంది. అసలు వారం రోజుల కిందటి వరకు వాళ్ళు ఊహించలే. ఏముంది, భారతదేశంలో ఫ్లైట్లు 60%, 63% మాదే వాటా కదా, దాదాపుగా అన్ని ఎయిర్పోర్ట్లకు మా ఫ్లైట్లు వెళ్తాయి, రోజుకి 2200 సర్వీసులు తిరుగుతున్నాయి, 413 ఫ్లైట్లు మా చేతుల్లో ఉన్నాయి, సో ఎవరైనా ప్రయాణించాలంటే మేమే దిక్కు అనే ఒక గుత్తాధిపత్యంతో వాళ్ళు నచ్చినట్టు డీజీసీఏ పెట్టిన రూల్స్ కూడా వాళ్ళు పాటించాలి. అదనంగా పైలట్లను తీసుకోవాల్సింది కూడా తీసుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవడానికి, మిగిల్చుకోవడానికి పైలట్లకి అదనంగా పని భారం కల్పించారు. దాంతో డీజీసీఏ గట్టిగా చెప్పడంతో వీళ్ళు టెక్నికల్ సాంకేతికపరమైన కారణాలని చెప్పినప్పటికీ ప్యూర్లీ అది మానవ తప్పిదమే, ఇండిగో వాళ్ళ యాజమాన్యం తప్పిదమే. ఆ నిర్లక్ష్యానికి ఇండిగో సంస్థ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు యాక్చువల్లీ వాళ్ళు 840 కోట్ల రూపాయలు సుమారుగా రిఫండ్ చేశారు. కానీ ఆ కష్టం, ఆ ప్రయాణికులు గంటల తరబడి, రోజుల తరబడి ఎయిర్పోర్ట్లో ఉండిపోయారు. స్టిల్ ఇప్పటికీ కూడా ఆ లగేజ్లన్నీ కూడా ఎయిర్పోర్ట్లోనే ఉన్నాయి. వాళ్ళ టైం వేస్ట్ అయింది. సో వాళ్ళ జీవితంలో ఎంతో విలువైన టైం కోల్పోయారు. ఇది కేంద్ర ప్రభుత్వం మీద ఈ మధ్యతరగతి ఈ వర్గాలకు ఆగ్రహం తెప్పించింది. ప్రయాణం చేయని వాళ్ళకు కూడా ఆ పెయిన్ తెలుసు కొంతమందికి. సో కేంద్ర ప్రభుత్వం మీద ఆగ్రహం తెప్పించడంతో కేంద్ర ప్రభుత్వానికి ఇండిగో మీద ఆగ్రహం తెప్పించింది. అందుకని నిన్న కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు రాజ్యసభలో మాట్లాడే సందర్భంలో ఇండిగోను వదిలిపెట్టము, దాని మీద సీరియస్ ఎంక్వైరీ జరుగుతోంది అని చెప్పారు. సో ఇండిగో మీద మామూలుగా ఇటువంటి కార్పొరేట్ వ్యవహారాలు ఎలా ఉంటాయంటే తెగే వరకు లాగరు, ఎక్కడో దగ్గర ముడేసేస్తారు. వాళ్ళ చేత బహిరంగ క్షమాపణ చెప్పించి తదుపరి ఇలా జరగదని చెప్పించి ఏదో ఒకటో రెండో అయిపోతాయి, ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. కానీ ఇప్పుడు మాత్రం తెగే వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఇండిగోలో ప్రస్తుతానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో విక్రమ్ సింగ్ మెహతా గారు, ఆయన chairman and non executive independent director అంట. అలాగే పల్లవి శార్దూల్ ష్రాఫ్ అని ఉన్నారు. అలాగే బిఎస్ ధనోవార్ ఆయన కూడా ఒక డైరెక్టర్ ఉన్నారు. అలాగే మైఖేల్ గోర్డన్ వైట్ టేకర్, అలాగే రాహుల్ భాటియా, అలాగే మెలవేటిల్ దామోదరన్, అమితాబ్ కాంత్, అనిల్ పరాశర్, అలాగే గ్రెగ్ ఆల్బర్ట్ సెరెట్స్కీ, వీళ్ళందరూ కూడా ఇండిగో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లిస్ట్లో ఉన్నారు. అలాగే ఇండిగో సీఈఓ కూడా విదేశీయుడే. సో ఓవరాల్గా ఈ డైరెక్టర్స్లో ఐదుగురు ఇండియన్స్ ఉన్నారు, ఇద్దరు విదేశీయులు ఉన్నారనమాట. సో పీటర్ ఆల్బర్స్ ఈయన ఇండిగో సీఈఓ.
సో ఇక్కడ మొత్తం ఈ వివాదానికి మొత్తానికి కూడా IndiGo board of directors, I mean వాళ్ళ యాజమాన్యం ఫెయిల్యూరు అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఆ CEO ఇస్తున్న వెర్షన్ కూడా, ఆయన యాక్చువల్లీ 2 సార్లు వీడియోలు రిలీజ్ చేశారు, బహిరంగంగా క్షమాపణ చెప్పారు, డిలేకి సంబంధించిన రీజన్స్ చెప్పారు, కారణాలు చెప్పారు. అయినా సరే శాంతించట్లేదు. మరోసారి నేషనల్ మీడియాలో we are sorry అని చెప్పి అపాలజీస్ చెప్తూ, పబ్లిక్గా అపాలజీస్ చెప్తూ యాడ్లు కూడా ఇచ్చారు. అయినా సరే ఆ పెయిన్ తగ్గడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేశారు అని కేంద్రం భావిస్తోంది. ఎస్, వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే చేశారు అని ప్రయాణికులు కూడా ఫిక్స్ అయ్యారు. ఎస్, వాళ్ళు కావాలని డీజీసీఏ రూల్స్ అతిక్రమించి డీజీసీఏ మీద పై చేయి సాధించడం కోసం, వీళ్ళ గుత్తాధిపత్యాన్ని నిరూపించుకోవడం కోసం వాళ్ళ రూల్స్ పాటించకుండా వీళ్ళు సొంతంగా ఇష్టం వచ్చినట్టు చేశారని నేషనల్ మీడియా భావించింది. ఇలా కేంద్ర ప్రభుత్వం, నేషనల్ మీడియా, ప్రయాణికులు మొత్తం అందరూ కూడా ఇండిగో మీద మూకుమ్మడి దాడి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు తలొగ్గక తప్పదు, తలొంచక తప్పదు. అది ఎక్కడి వరకు దారితీస్తుందంటే, ఇది మా దేశంలో మీరు ఇంకా వ్యాపారం మేము చెప్పిన వాళ్ళకి ఇచ్చేయాల్సిందే. సో రెడీగా అదానీ కాసు కూర్చున్నారు. నిజానికి అదానీ ఎప్పటి నుంచో ఎయిర్లైన్స్ దీని మీద కన్నేశారు. ఎప్పటి నుంచో ఆయనకు ఆలోచన ఉంది. సరైన అవకాశం, సరైన స్పేస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ స్పేస్ ఇప్పుడు దొరికిందనమాట. నిన్న కూడా రాజ్యసభలో రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడే సందర్భంలో కొత్త ఎయిర్లైన్స్ని ఆహ్వానిస్తున్నాము, కొత్త సంస్థలను ఆహ్వానిస్తున్నాము, కేవలం ఒక్కరి మీదే మనం ఆధారపడడం లేదు, కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే మేము స్వాగతిస్తాము అని చెప్పారు. సో ఇప్పుడు అదానీ ఎయిర్లైన్స్కు బీజం పడబోతోంది. అదానీకి ఇటువంటి వ్యాపారాలు కొత్త ఏమీ కాదు. పైగా అతని నెట్వర్క్ సామర్థ్యం చూస్తే ఇటువంటి వ్యాపారాలు లోకి దిగడం, దీనికి కావాల్సిన పెట్టుబడులు తీసుకోవడం, దీనికి కావాల్సిన నెట్వర్క్ ఏర్పాటు చేసుకోవడం ఆయనకు చాలా ఈజీ పని, పెద్ద పని ఏమీ కాదు. సో ఆయన దీనిలోకి దిగబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ బయటికి ఏమో నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు చాలా ఆగ్రహంగా ఉన్నారు, బీజేపీ పెద్దలు ఇండిగో మీద చాలా ఆగ్రహంగా ఉన్నారని చెప్పొచ్చు. లోపాయికారిగా ఏమో ఇండిగోలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో అదానీ కంపెనీ నుంచి ఎవరైనా చేరొచ్చు, లేదా ఇండిగో వాళ్ళ షేర్లు కొన్ని అదానీకి అమ్మేయచ్చు, అదానీ కంపెనీలకు అమ్మేయచ్చు, ఏదైనా జరగచ్చు. లేదా ఈయన సెపరేట్గా ఒక న్యూ ఎయిర్లైన్స్ స్థాపించి ఇండిగోకి సంబంధం లేకుండా వీళ్ళే రావచ్చు. అప్పుడు ఇండిగో సర్వీసులు కొన్ని తగ్గి వీళ్ళ సర్వీసులు పెరగచ్చు. ఏదైనా జరగచ్చు. ఏదైనా సరే ఇండిగో అనే సంస్థ తలగ్గాల్సిందే. 18 సంవత్సరాల నుంచి ఇండిగో సేవలు ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళదే గుత్తాధిపత్యం. కింగ్ ఫిషర్ లాంటివి కోల్పోయిన తర్వాత, కొన్ని కొన్ని ఎయిర్లైన్స్ పడిపోయిన తర్వాత, డ్రాప్ అయిపోయిన తర్వాత ఇండిగో గత 7-8 సంవత్సరాల నుంచి దేశంలో మోర్ దెన్ 60% వాళ్ళదే ఆధిపత్యం అన్నమాట.
రేట్లు కూడా విపరీతంగా ఉంటాయి. సో చివరికి ఇప్పుడు వాళ్ళు తప్పుకు దొరికారు కాబట్టి తలంచక తప్పట్లేదు. ఈ కార్పొరేట్ అండ్ ఈ కార్పొరేట్ పాలిటిక్స్లో అదానీ లాంటి వాళ్ళని ఎదుర్కొని నిలవడం అంత ఈజీ కాదు. సో ప్రస్తుతానికి దానికి సంబంధించి కార్పొరేట్ లెవెల్లో కొన్ని చర్చలు జరుగుతున్నాయి. మేబీ ఒక వారం 10 రోజుల్లోనే, నెల రోజుల్లోనే దీనికి సంబంధించిన క్లారిటీ రావచ్చు. Thank you.